అరే బామ్మారిది, ఇది బ్రహ్మం పొలం కాదురా.
అన్ని తెలిసి కూడా ఎందుకు అడుగుతావు? అన్ని సుద్దులే కావాలి.
శుద్ధులు కాదే, నీకు గుద్దు లేక బాగా రోజులు అవుతుంది. నువ్వు ఇంటికి వా, నీ సంగతి చెప్తా. నువ్వు ఇంటికి వా, నీ సంగతి చెప్తా.
ఏయ్ గడ్డి నూకడానికి వచ్చిరా ముచ్చటానికైనా? గిడికి వచ్చాక ముద్దులు సుద్దులు మీద ఎక్కుతారు.
ఆల్మూల అంటే ఎన్నో ఉంటాయి, నీకేమవుతుందా రత్నాకర్గా?
ఏయ్ రత్నాకరాన్ని రొట్టె కాసిన కలుస్తా బిడ్డ.
అందుకే చెప్పిన ఈ నార్సొక్కలం విలువకు అని. అద్దనంగా పిలిచిన మంచిగా ఉందా?
ఏ రత్నాకరమా, నీకన్నా సిగ్గుమానం ఉన్నదా? దున్నపోతు లెక్క పెరిగినావు. ఎప్పుడైనా గిదే లొల్లి నీతో అత్తే నీ లొల్లి పాడుగాను. చక్కగా పని చేయరాదే. ఏ నా మెదడు నా ముఖాలలో ఉన్నదా? నీ మాటలు ఎక్కువ పని తక్కువ. నీ పాడు కానీ ఇంకొకసారి అత్తే నా చెప్తే నేనే కొట్టుకుంటాను నీ. ఏ కానీ కానీ.
మళ్ళీ లేకుంటే ఏందిరా ఈ పనికి వచ్చాకడికి మొగడు పిల్లలు పెట్టుకుంటారా? ఇంకా వీళ్ళందరికీ కైకిలి వచ్చిరాట కైకిలి.
వింటున్నావరా బామ్మారిది ఈ బట్టగుండని బల్బ్ మాటలు? కట్టె కట్టె మర్రేసిన అనుకో, ఒర్రే ఒర్రే.